మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 39వ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజా సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరను ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతని కొనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు యోసేపు ఐగుప్తునకు దాసుడుగా అమ్మబడ్డాడు. ఫరో ఉద్యోగస్తుడైనటువంటి పోతీఫరు ఇంట యోసేపు దాసుడుగా ఉన్నాడు. యోసేపు సత్ప్రవర్తన చూచి దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడని ఎరిగి పోతీఫరు తనకు కలిగిన సమస్తమును యోసేపు చేతికి అప్పగించాడు. పోతీఫరు తన ఇంటి మీద విచారణకర్తగా యోసేపును ఉంచాడు. కేవలం ఆహారం మాత్రమే తిని వెళ్ళేటటువంటి వాడు పోతీఫరు. ఇక ఇంట్లో ఏమి జరుగుతుంది ఏమిటి అనేది కూడా పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే యోసేపు అంత నమ్మకమైనటువంటి విచారణకర్తగా ఉంటూ ఉన్నాడు. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు యోసేపును బట్టి పోతీఫరును అధికముగా ఆశీర్వదించాడు. తన ఇంట్లో ఏముందో లేదో అనే విషయం కూడా ప్రక్కన పెట్టి పోతీఫరు సర్వమును తనకు కలిగిన అంతటిని తన భార్యను తప్ప యోసేపు చేతికి సర్వమును పోతీఫరు అప్పగించాడు. యోసేపు సౌందర్యవంతుడు, యవనస్తుడుగా ఉన్నాడు. అలాంటి యోసేపు మీద పోతీఫరు భార్య పాపపు చూపు, పాపపు దృష్టి కలిగి ఉంది. యోసేపుతో ఆమె పాపము చెయ్యాలి అనేటటువంటి ఒక దురుద్దేశము ఆమె హృదయంలో కలిగి ఉంది. ఈ క్రమంలో ఆమె అదును చూచి కనిపెడుతూ ఉంది. యోసేపుతో పాపం చేయడానికి సమయం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూచింది. ప్రతిరోజు యోసేపుతో మాట్లాడుతూ వస్తుంది. అయితే ఒక రోజున ఇంట్లో ఎవరూ లేరు, యోసేపు ఒక్కడే ఉన్నాడు. ఆ సమయంలో ఆమె యోసేపుతో పాపం చేయాలి అనుకున్నప్పుడు యోసేపు పాపమునకు దూరంగా పారిపోయాడు.
చేయనటువంటి నేరమునకు పోతీఫరు భార్య యోసేపును చెరసాలలో వేయిస్తుంది అబద్ధ సాక్ష్యం చెప్పి. యోసేపు చెరసాలలో ఉంటాడు. చెరసాలలో కూడా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. చెరసాల అధికారి యోసేపు యొక్క సత్ప్రవర్తన చూచి చెరసాలలో యోసేపుకు బాధ్యతలను అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా యోసేపు చేతికి ఆ అధికారి అప్పగించాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఆదికాండం 39వ అధ్యాయమును మనం చదివినప్పుడు యోసేపుకు తోడుగా ఉన్న దేవుడు అనే విషయాన్ని మనం చూడగలం. దేవుని వాక్యమును మనం చదివినప్పుడు ఆయన తన బిడ్డలను విడనాడువాడు కాడు అని వ్రాయబడి ఉంటుంది. దేవుడు తన బిడ్డలను విడనాడేటటువంటి వాడు కాడు. అమ్మబడినప్పుడు యోసేపును విడవలేదు. పోతీఫరు ఇంట ఉన్నప్పుడు యోసేపును విడవలేదు. పోతీఫరు భార్య పాపమునకు ప్రేరేపించగా యోసేపు పారిపోయినప్పుడు ఆ నేరానికి పోతీఫరు భార్య యోసేపు మీద అబద్ధ సాక్ష్యం పలికి చెరసాలలో వేయించినప్పుడు దేవుడు యోసేపును విడవలేదు. దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు. ఆ తరువాత చెరసాలలో యోసేపు ఖైదీగా ఉన్నప్పుడు చెరసాల అధికారి యొక్క కటాక్షము యోసేపు మీద ఉండునట్లుగా దేవుడు చేసి దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడని మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ సమయంలో ఈ ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయము ఆదికాండం 39వ అధ్యాయం చాలా మంచి అధ్యాయం. ఈ అధ్యాయమును గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. యోసేపు నమ్మకస్తుడుగా ఉన్నాడు. యోసేపు ఒక మంచి పనివాడుగా ఉంటూ ఉన్నాడు. యోసేపు దేవునికి ఇష్టుడైనటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. యోసేపు వర్ధిల్లటానికి, ఆశీర్వదించబడటానికి అన్ని విధాల యోసేపు పరిశోధించబడ్డాడు. అన్ని విధాల యోసేపు శోధనలకు గురయ్యాడు. చూడండి, పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు యోసేపుకి పోతీఫరు సర్వమును అప్పగించాడు. తనకు కలిగినదంతయు కూడా అప్పగించాడు. యోసేపు ఒకవేళ పోతీఫరు ఇంట్లో ఉన్నటువంటి డబ్బు కావచ్చు, లేదంటే ఏదైనా సామాను కావచ్చు, దేనినైనా కూడా యోసేపు దొంగిలించేటటువంటి అవకాశం ఉంది. పెద్ద పెద్ద వ్యాపారస్తులు మేనేజర్లను పెట్టుకుంటారు. ఈ మేనేజర్లు ఏం చేస్తారంటే సాధ్యమైనంత వరకు ఎంతవరకు వారి యొక్క యజమానుడి దగ్గర తీసుకోవాలో అంతవరకు తీసుకుంటాడు. కానీ ఇక్కడ యోసేపు అలాంటి వాడు కాదు. యోసేపు ఒక మంచి విచారణకర్తగా, ఒక మంచి మేనేజర్గా ఉన్నాడు. ప్రతి రూపాయి యోసేపు దగ్గర లెక్క ఉంది. అన్యాయంగా ఒక్క రూపాయి కూడా యోసేపు తీసుకోవట్లేదు. యోసేపు ఒక మంచి విచారణకర్తగా ఉన్నాడు, ఒక నమ్మకమైనటువంటి పరిచారకుడిగా ఉన్నాడు. దేవుని పనిలో ఇలాంటి నమ్మకమైన వారు కావాలి. దేవుని పనికి ఇలాంటి నమ్మకమైన వారు కావాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభువు సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? యజమానుడు తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే మెలకువగలిగి ఉంటారో అలాంటి పనివాడిని చూచినప్పుడు యజమానుడు బడా నమ్మకమైన మంచి దాసుడా అంటాడంట. అలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారి సేవలో మనం నమ్మకముగా ఉన్నప్పుడు, ఈ లోకయాత్రలో మనము ప్రభువుకు నమ్మకముగా ఉన్నప్పుడు, దేవుడు మనకు అప్పగించిన తలాంతుల విషయంలోనూ, దేవుడు మనకు అప్పగించిన బాధ్యతల విషయంలోనూ నమ్మకముగా ఉన్నప్పుడు మనం కూడా యోసేపు వలె ఆశీర్వదించబడతాము అనేటటువంటి సత్యాన్ని ఈ సమయంలో తెలుసుకుంటూ ఉన్నాం. యోసేపు నమ్మకస్తుడుగా ఉన్నాడు. ఆ తర్వాత రెండవది, పాపము చేయుటకు అవకాశం ఉన్నప్పటికీ యోసేపు పాపములో పడకుండా తన పవిత్రతను కాపాడుకున్న మంచి యవనస్తుడుగా ఉంటూ ఉన్నాడు. పాపము చేయటానికి అవకాశం ఉండి పాపము చేయకపోవటం అనేది చాలా గొప్ప విషయం. కొంతమంది పాపం చేసేదానికి అవకాశం దొరక్క చూస్తూ ఉంటారు, కానీ పాపము చేయడానికి అవకాశము అన్ని విధాలా దొరికినప్పుడు ఎంతమంది పాపములో పడిపోకుండా తమ యొక్క పవిత్రతను పరిశుద్ధతను కాపాడుకోగలిగిన వారుంటారు. యోసేపు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం అదే. ప్రభునందు ప్రియమైన వారులారా, బలముండి ఎదుటివారిని భయపెట్టనటువంటి వాడు గొప్పవాడు. అధికారముండి ఆ యొక్క అధికారమును ఎదుటివాని మీద చూపించని వాడు గొప్పవాడు. ఆస్తి ఉండి ఎదుటివాని మీద అహంకారము గర్వమును ప్రదర్శించని వాడు గొప్పవాడు. పాపము చేయడానికి అవకాశం ఉండి పాపము చేయకుండా పాపమునకు దూరముగా ఉండువాడు గొప్పవాడు. యోసేపు ఎంతో గొప్పవాడు. తన పవిత్రతను కాపాడుకున్నాడు, తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. యోసేపు దేవునికి నమ్మకస్తుడుగా ఉంటూ ఉన్నాడు. యోసేపు తన తల్లిదండ్రులకు నమ్మకస్తుడుగా ఉంటూ ఉన్నాడు. తన యజమానుడికి నమ్మకంగా ఉన్నాడు. తాను విశ్వసించిన దేవునికి నమ్మకముగా ఉన్నాడు. తన తండ్రి అయినటువంటి యాకోబుకు నమ్మకముగా ఉన్నాడు. ఆ తర్వాత మూడవదిగా చెయ్యని నేరమునకు యోసేపు శిక్ష అనుభవించిన వాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, కొన్ని పర్యాయాలు మన జీవితంలో మనం చేయనటువంటి తప్పులకు మాటలు పడాల్సి ఉంటుంది. మనం చేయనటువంటి తప్పులకు నిందలు అనుభవించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో యోసేపు కూడా తాను చేయనటువంటి తప్పుకు శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. చెరసాల్లో అన్యాయపు శిక్షకు గురయ్యాడు యోసేపు. కానీ దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. చూడండి, యోసేపుకు ప్రభువుకు మరికొన్ని సాదృశ్యాలు మనకు కనిపిస్తాయి. యోసేపు పవిత్రుడుగా జీవించాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. యోసేపు నమ్మకమైన వాడుగా ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మ తగినవాడుగా ఉన్నాడు అని అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఆ తరువాత యోసేపు చేయనటువంటి నేరమునకు శిక్ష అనుభవించాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా చేయనటువంటి నేరమునకు పాప మెరుగినటువంటి ఆ పావనమూర్తి పరిశుద్ధుడు కలువరి శిలువలో మనందరి కొరకు శిక్షను అనుభవించాడు. చూసారా, యోసేపుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఎన్ని సాదృశ్యములు ఉన్నాయో. అంత మాత్రమే కాదు, చెయ్యని నేరమునకు యోసేపు శిక్ష అనుభవించాడు. అంత మాత్రమే కాకుండా చెరసాలలో యోసేపు వేయబడగా చెరసాల అధికారి యొక్క దయను యోసేపు పొందుకొన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఆలోచన చేయండి. దేవుడు యోసేపును విడవలేదు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. దేవుడు యోసేపును సంరక్షిస్తూ ఉన్నాడు. దేవుడు యోసేపును కాపాడుతూ ఉన్నాడు. ఈ సమయంలో మన జీవితంలో కూడా యోసేపు వలె మనం ఉండాలి. యోసేపు వంటి నమ్మకస్తులంగా ఉండాలి. మన ఉద్యోగంలో, మన కుటుంబ జీవితంలో, మన ఇంటిలో, మన సంఘములో, మనకు అప్పగించబడిన బాధ్యతల్లో, మన జీవిత భాగస్వాముల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, పిల్లల దగ్గర, అధికారుల దగ్గర, స్నేహితుల దగ్గర మనము నమ్మకముగా ఉండాలి.
దేవుడు మనకిచ్చిన ధనం విషయంలో, దేవుడు మనకిచ్చిన సమయం విషయంలో, తలాంతుల విషయంలో, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదముల విషయంలో, ప్రతి విషయంలో మనము నమ్మకస్తులంగా ఉండాలి అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత రెండవదిగా మనం చూసినప్పుడు యోసేపు వలె మనము పవిత్రత కలిగి జీవించాలి. ప్రభునందు ప్రియమైన వార్లరా, మనము పరిశుద్ధులగుటకు పిలువబడి ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మీరు పరిశుద్ధులగుటకే పిలువబడి ఉన్నారు. కాబట్టి మనము పరిశుద్ధులగుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మన కొరకై మరణించారు. కాబట్టి మనము పరిశుద్ధత కలిగి ఉండటానికి ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవాలి. 1 తెస్సలోనిక 4:3 చదువుతున్నా. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. యోసేపు జారత్వానికి దూరముగా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యోసేపు పాపానికి దూరంగా పారిపోతూ ఉన్నాడు. అలాగైతే మనం కూడా యోసేపు వలె మన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకోవాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాం. ఎందుకనగా మనము పరిశుద్ధులగుట దేవుని చిత్తము. మనము పరిశుద్ధంగా జీవించుటకు దేవుడు మనలను పిలిచాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే ఈ సమయంలో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనము యోసేపు వలె ఉంటూ ఉన్నామా? పాపము చేయడానికి ఆస్కారం ఉండి పాపానికి దూరంగా ఉంటున్నామా? లేదంటే పాపం చేయడానికి ఆస్కారం లేక చేతులు కట్టుకొని ఉంటున్నామా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. పాపము చేయడానికి ఆస్కారం ఉండి చేయకపోతే మనము ధన్యులం. చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి మౌనంగా ఉంటున్నామా? అది సరి అయినటువంటి పద్ధతి కాదు. కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించటానికి ప్రభు మన కొరకు కలువరి శిలువలో మరణించాడనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఈ లోకంలో యోసేపు వలె పవిత్రత కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మనము ఎక్కడ ఉన్న దేవుడు మనలను విడిచిపెట్టడు అనే ఒక విశ్వాసమును కలిగి ఉందాం. దేవుడు మనకు తోడుగా ఉంటాడు అనేటటువంటి ఒక స్థిరమైనటువంటి విశ్వాసమును కలిగి జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.